అరే మేడారం కుంభమేళా దేఖో రే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రిత్విక్ని. Welcome to my channel.
Medaram జాతరకు సమ్మక్క సార ఏటతోని మొక్కుబడి ఉండే, దానికోసం మనం అయితే మేకల మండి వచ్చినాం. బేరం అయితే అయిపోయింది, మేకలు అయితే తీసుకెళ్తున్నాం. లెమన్ రైస్ ఆకలి అయితే తినడానికి.
అయితే లెమన్ ఎల్లో, బాగా ఎల్లో ఉండద్దు, ఈ ఎల్లో ఉండద్దు.
ఎల్లమ్మ గుడి అక్కడ ఎల్లమ్మ చెట్టు ఉంటది. యా మన
స్నాక్స్ టైం.
బిస్కెట్ తింటున్నాం. అయిపోయింది, ప్లేట్ అయిపోయింది.
మా వాళ్ళు అటుకులు చేసిండ్రు, సూపర్ ఉన్నాయి. వచ్చేసాము, మేడారం వచ్చేసాము. రూమ్ తీసుకున్నాం, ఇది వెరైటీ. మా గుండు రెడీ ఫస్టే. మా వాడు చీకట్లో ఏం చేస్తావురా?
నందు.
ఏయ్.
పులిహోర చేసుకొచ్చాం కదా, ఇక నైట్ తినేసి పడుకొని పొద్దున జంపన్న వాగుకి వెళ్ళాలి.
పిలుస్తా. మేడారంలో ఉన్నాం మనం ఇప్పుడు. చలి మాత్రం వేస్తా ఉంది. అంతే, ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. నియర్లీ 12 అవుతుంది. ట్రైన్ వర్క్ జరుగుతుంది ఇక్కడ. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చేసేసి ఈ కానుకలు అంటే క్యూఆర్ స్కాన్లు కూడా తీసుకొచ్చారు ఇక్కడికి. మన సమ్మక్క గద్దె.
ఇక్కడ చూసుకుంటే సారలమ్మ గద్దె, సారక్క గద్దె. తల్లి నమస్తే. ఎంతమంది. ఆహా, మార్నింగ్ అయింది. ఈ చలిలో పొగ మంచులో లొకేషన్ మాత్రం సూపర్ ఉంది. ఆ గుట్ట పొలాలు మధ్యలో మేము. చలి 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 చలి. ఏందనుకున్నారు?
మనం ఉన్నప్పుడే వేరే.
వేడి నీళ్ళు. ఓ అయినా స్నానం చేయొచ్చు.
బాలే, ఒకసారి చేయబెట్టు.
మళ్ళీ పెడితే ఇప్పుడు కాదు.
డాడీ.
Morning morning. చలి అయితే బాగుంది. జస్ట్ అట్లా వాకింగ్కి వచ్చిన. మేము ఉండడానికి అయితే ఇక్కడ రూమ్ రెంట్ తీసుకున్నాం. 1000 రూపీస్ పర్ డే చార్జ్ చేసిర్రు.
ఎక్కడ దొరుకుతుందంటే ఆ దుకాణం దగ్గర షాప్ ఉందని. డాడీ, ఫ్రెండ్స్, ఇప్పుడు మేము జంపన్న వాగుకి అయితే వెళ్తాము. అక్కడ నుండి మేము గుడిలో దర్శనం అయితే చేసుకుంటాము. నాకు చలి పెడుతుంది.
జంపన్న వాక్ అయితే వచ్చేసినాం. ఇక్కడ స్నానం చేసుకొని అమ్మవార్లను దర్శనం చేసుకోవాలి ఇక.
పిండకు నీళ్ళను కొన్ని పోయమని వాటర్ అన్న, కొన్ని కలిసి గిట్ల గిట్లా అను మన ఇంటికలు. నీ కళ్ళే కనబడతలేవా బిడ్డ? మెల్ల మెల్ల గిక్, మంచి నీట్గా గిక్. మెల్లిగా మెల్లిగా గీకు.
మా అమ్మకు మొక్కుబడి ఉండే, ఇక వెంట్రుకలు తీసుకుంటుంది. వేడి నీళ్ళు ఎంతనే? వేడి నీళ్ళు ఎంత? ఒక బకెట్ 50. అన్ని ఏర్పాట్లు అయితే బాగా చేసిర్రు. మొత్తం వాటర్ కూడా మంచిగా ఉన్నాయి. కొంచెం అక్కడ వరకు మెట్ల మీద అందరు స్నానాలు అయితే రెడీ అయ్యారు.
అక్క దేవరం.
వేడి నీళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ.
జంపన్న వాగు.
జంపన్న వాగు, జంపన్న వాగు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి అందరు మార్నింగ్ మార్నింగ్ జంపన్న వాగులో స్నానాలు చేస్తుర్రు. అక్కడ వాటర్ మాత్రం హాట్ వాటర్ కావాలంటే 50 రూపాయలు అంట బకెట్కు. ఇగో మొత్తం పంపులు అయితే అరేంజ్మెంట్ చేసిర్రు.
Hi friends.
ఓ మా వాళ్ళు అయితే అక్కడ నుండి చూస్తారు. ఏయ్ స్నానమే.
వాటర్ మాత్రం నీట్గా ఉన్నాయి. ఇక మా అన్నను సన్ ఇద్దరు కలిసి అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
ఫోటోలు మంచిగా కనపడుతుంది.
జంపన్న స్నానాలు అయిపోయినాయి. ఇక్కడ నుండి గద్దెల దగ్గరికి వెళ్ళడమే, అమ్మ వాళ్ళ దర్శించుకోవాలి ఇక.
ఇంకా మళ్ళీ ఇంకా.
ఎప్పుడైనా.